సాయంత్రం షాప్ నుంచి భాస్కర్ వచ్చాడు. పార్వతి మౌనంగా కాఫీ అందించింది. అతను ఫ్రెష్ అప్ అయ్యి సోఫాలో రిలాక్స్ అయ్యాక భాస్కర్ తల ఎత్తి పార్వతిని చూశాడు. ఆమె ఎంత ముఖం కడిగి వచ్చినా ఆమె ఏడ్చిన ఆనవాళ్లు భాస్కర్ కనిపెట్టాడు. ఏమిటలా ఉన్నావ్? ఎలా ఉన్నాను? బాగానే కదా? లేదు. నువ్వు ఏదో ఆలోచించి విచారపడ్డావ్. ఏవో జ్ఞాపకాలు నిన్ను బాధించాయని ఉబ్బిన నీ కళ్ళు చెబుతున్నాయి. అదేం లేదు పార్వతీ. నువ్వెప్పుడు ఇలా మూడీగా లేవు. ఏమన్నా ఉంటే షేర్ చేసుకో రాదా? బరువు తగ్గుతుంది. అప్పుడప్పుడు మూడీగా ఉండమా? మనసు ఎప్పుడూ ఒకేలా ఉంటుందా? కాసేపు వంటరిగా వదిలేస్తే మామూలు అయిపోతాం. నీలో ఈ మార్పుకి కారణం ఏమిటో నాకు తెలుసు. ఇలాగే ఎప్పుడున్నావో తెలుసా? మన పెళ్లికి ముందు. మన పరిచయం అయిన కొత్తల్లో. నాకు తెలిసిందేమిటి అంటే అప్పుడు నీ ప్రేమ ఫెయిల్యూర్ అయిందని. అదేం కాదు. ఇప్పుడు ప్రకాష్ కనపడ్డాడు. ఆ ప్రేమ ఫెయిల్యూర్ కి ప్రకాష్ కి నీకు ఒక లింక్ ఉండి ఉండాలి. అదేమిటో నువ్వు చెబుతావా? నన్ను చెప్పమంటావా? ప్లీజ్. నన్ను కాసేపు ఇలా ఉండనివ్వండి. అన్నది పార్వతి. సరే, అని మౌనంగా గదిలోకి వెళ్ళిపోయాడు. భోజనం పెట్టేసమయంలో అన్యమనస్కంగానే ఉంది పార్వతి. ప్రకాష్ మళ్ళీ తన జీవితంలోకి రావటం ఆమెకి నచ్చలేదు. జ్ఞాపకాలను తుడిచేసే ఇరేజర్ ఉంటే బావుండు. తనేదో గొప్ప ధైర్యవంతురాలిని అనుకుంది. గాని అది నిజంకాదని తేలిపోయింది. మర్నాడు ఉదయం భర్తతో అన్నది పార్వతి. నిన్న సాయంత్రం ప్రకాష్ గారు వచ్చారు. మీరు లేరని చెప్పాను. వెళ్ళిపోయాడు. అన్నది. అదే నేను నిన్న చెప్పింది. ప్రకాష్ రాక నిన్ను డిస్టర్బ్ చేసింది. మీ ఇద్దరి మధ్య చేరపలేని జ్ఞాపకాలు ఉన్నాయి కదా? కలిసి చదువుకున్నాం కదా? మరి బాధ ఎందుకు ఇక? మనసు స్వచ్ఛం గా ఉంటే? అంటే నేను స్వచ్ఛమైన దాన్ని కానా? నీకే తెలియాలి. మర్నాటి నుండి భార్యాభర్తలు ఒకరినొకరు పలకరించుకోలేదు. పార్వతి ఏదో మాట్లాడే ప్రయత్నం చేసినా భాస్కర్ రెస్పాండ్ కాలేదు. ఈ తుఫాన్ ముందు ప్రశాంతత పార్వతికి దుర్భరం అయింది. తమ కథ చెప్పేస్తే ఎలా ఉంటాడో? అతను అనుకుంటున్నాడు. పార్వతి ఏదో దాస్తుంది. దాచి బాధపడుతోంది. అది చెప్పేస్తే గాని ఆమె క్లియర్ కాదు. రెండు రోజుల తర్వాత భర్త షాప్ కి వెళ్ళిపోయాక తాను ఇల్లు సర్దుతుండగా వచ్చాడు ప్రకాష్. నేను రాకుండా ఉండలేకపోతున్న పారూ. మనిద్దరిమధ్య ఆ కలయికతో bonding ఏర్పడిపోయింది. మనం ఎప్పటికీ లవర్స్ మే.
ఎందుకు నా బిడ్డని చంపేశావ్? బిడ్డకన్నా కొత్త భర్త ముఖ్యమయ్యాడా? నోర్ముయ్. నువ్వు చేసిన పనికి చద్దామని అనుకున్నా. ఎందుకు చావాలి? నీ పాప పిండాన్ని ఎందుకు మోయాలి? అందుకే నా జీవితం నేను చూసుకున్నా. ఏం? నీ బ్రతుకు నువ్వు చూసుకోలేదా? నిన్ను చూస్తే అసహ్యం గా ఉంది. వెళ్ళిపో. నా బ్రతుకేదో నన్ను బ్రతకనీ. అన్నది పార్వతి. ప్రకాష్ వెళ్ళిపోయాడు. కళ్ళు మూసుకొని వెనక్కి వాలింది పార్వతి. ఇంతలో మళ్ళీ చప్పుడయింది. పార్వతి కళ్ళు తెరవకుండానే మళ్ళీ ఎందుకు వచ్చావ్? దుర్మార్గుడా? నన్ను పెట్టిన బాధ చాలలేదా? అన్నది. పారూ! ఎవరిని అంటున్నావు? నేను భాస్కర్ ని. ఓ మీరా? షాప్ నుంచి వచ్చేసారే అప్పుడే. ఇవాళ బయట ఏదో బంద్ జరుగుతోంది. ఇక ఎందుకులే అని కట్టేసి వచ్చా. పాపం నువ్వు నీ ప్రియుడు ప్రకాష్ మాటా మాటా అనుకున్నట్టున్నారు. ఇక లాభం లేదని పార్వతి తనకి, ప్రకాష్ కి జరిగిన కథ అంతా వివరించింది. ఏమండీ? జరిగింది ఇది. వాడు నన్ను నమ్మించి మోసం చేసేడు. గర్భవతిని చేశాడు. కడుపు తీయించుకున్నా. డిప్రెషన్ లో ఉన్నప్పుడు మీరు నాకు తోడయ్యారు. పెళ్లి చేసుకున్నారు. నేనేనాడైనా తప్పుగా ప్రవర్తించానా? మీరే సర్వస్వము అనుకున్నా. ఇప్పుడితను మళ్ళీ వచ్చి నన్ను బెదరగొడుతున్నాడు. మీకు చెప్తాను. కాపురం తీస్తాను. అప్పుడు సచ్చినట్టు పింకీని మీకు అప్పగించి తన దగ్గరకు వెళ్ళిపోతానంట. నేను ఈ టార్చర్ భరించలేను. మీరు ఈ పాపిష్టి దాన్ని చంపేయండి. అన్నది. భాస్కర్ పార్వతి దగ్గరకి వచ్చాడు. పిచ్చిదానా! దీనికోసమే నేను చూస్తున్నా. ఇప్పటికైనా నీ మనసు క్లియర్ అయ్యిందా? చెప్తున్న విను. నిన్ను నన్ను ఆ భగవంతుడు కూడా విడదీయలేడు. యవ్వనంలో తప్పు చేయని వారు ఎవరు? తప్పు గ్రహించటమే గొప్ప. నేను నీకు తెలియదేమో పెళ్లి కాకముందు నేనూ తప్పు చేశాను. తప్పు తెలుసుకున్నాను. ఏం? మగాడికి ఒక నీతి. ఆడదానికి ఒక నీతినా? ఆ వయసులో ఆకర్షణ భావాలు ఎవరికైనా కలుగుతాయి. నువ్వు తప్పు చేసినా దానిలోనుండి బయటపడ్డావు. పవిత్రంగా నాతో సంసారం చేస్తున్నావు. మనసులో ఏమీ పెట్టుకోకు. ఆ ప్రకాష్ గాడి సంగతి నేను చూసుకుంటాను. అన్నాడు భాస్కర్. పార్వతి భాస్కర్ కాళ్ల మీద పడిపోయింది. మీరు ఎంత మంచివారండీ. అని అతని కౌగిలిలో ఒదిగిపోయింది. ఈ కథ మీకు నచ్చితే మరిన్ని మంచి కథల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ప్రోత్సహించండి.